ఈ కార్యక్రమంలో క్యాతనపల్లి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ విద్యాసాగర్ రెడ్డి, మందమర్రి పట్టణ అధ్యక్షులు నోముల ఉపేందర్ గౌడ్, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నిడవెట్ల శ్రీనివాస్, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి సొత్కు సుదర్శన్, ఉపాధ్యక్షులు కనకం రాజు, సీనియర్ నాయకులు గాదె రామచందర్, మహంకాళి శ్రీనివాస్, ఐఎన్టీయూసీ నాయకులు కాంపెల్లి సమ్మయ్య, దేవి భూమయ్య, మండ భాస్కర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న ముప్పై మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను యాజమాన్యం పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ నాయకులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు జట్టి మల్లయ్య అధ్యక్షతన మందమర్రి ఏజెంట్ కార్యాలయం నుండి జనరల్ మేనేజర్ కార్యాలయం వరకు గుర్తింపు సంఘ నాయకులతో కలిసి ర్యాలీని చేపట్టి నిరసన వ్యక్తం చేశారు.
కాంట్రాక్ట్ కార్మిక హై పవర్ వేతనాలను పనిచేస్తున్న డ్రైవర్ హై కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, యాజమాన్యం ప్రభుత్వాల మొండి వైఖరి, యాజమాన్యం ప్రభుత్వాల మొండి వైఖరి. ఏఐటీయూసీ
అమలు చేయాలి జీవో నెంబర్ ఇరవై రెండు వేతనాలను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి జీవో నెంబర్ ఇరవై రెండు వేతనాలను వెంటనే.
సింగరేణిలో అవుట్ సోర్సింగ్ ద్వారా ఈ రోజు ముప్పై మూడు వేల మందిని కాంట్రాక్ట్ వర్కర్గా కాంట్రాక్టుల ద్వారా సింగరేణి సంస్థ పనులు చేయించుకుంటా ఉన్నారు. చాలీ చాలని జీతాలతోని ఈరోజు కార్మికులు కాంట్రాక్ట్ కార్మికులు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఇటు కాంట్రాక్టుల వేధింపులు, ఇటు సింగరేణి యాజమాన్యం సరియైన వేతనాలు ఇవ్వకపోవడం, అదేవిధంగా ఏదైతే మొన్న పద్దెనిమిది రోజులు సమ్మె జరిగిన సందర్భంగా సింగరేణి యాజమాన్యం దశల వారీగా ఈ డిమాండ్లన్నీ నెరవేరుస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ హైపవర్ వేతనాలు వచ్చేంత వరకు జీవో నెంబర్ ట్వంటీని అమలు చేస్తామన్నారు, ఇంతవరకు అమలు చేయలేదు. కనీసం వాళ్ళకు సిక్ లీవులు కూడా, పండుగ లీవులు కూడా లేనంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఇవాళ అనుభవిస్తున్నటువంటి చరిత్ర. ఇవాళ స్కిల్ అన్స్కిల్ అనే వేతనాలు సృష్టించి ఇవాళ రోజుకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల జీతంతో ఇవాళ కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. మరి కనీసం ఈరోజు సింగరేణి కార్మికులకు సమానంగా ఇలా కాంట్రాక్ట్ వర్కరు అన్ని పనులలో ఇలా నిమగ్నమై వాళ్ళు చేస్తూ ఉన్నారు. సింగరేణికి వచ్చిన లాభాల్లో వాళ్ళ శ్రమను కూడా ఈరోజు గుర్తించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఏదైతే ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా మొన్న జరిగినటువంటి దీపాలు బోనస్ సందర్భంగా సిఎండ్ఎంని కలిసి సింగరేణికి వచ్చిన లాభాల్లో కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ శ్రమ ఉన్నది, వాళ్ళ శ్రమతో ఇవాళ లాభాలు వస్తూ ఉన్నాయి కాబట్టి వారికి కూడా ఇవాళ లాభాల వాటా ఇవ్వాలంటే ఐదు వేల రూపాయలు అప్పటికప్పుడు పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇలా హాస్పిటల్ కావచ్చు, ఇలా కాంట్రాక్టర్లు ఒక రోజు డ్యూటీకి రాకపోతే కార్మికుడిని చేసిన రోజు కూడా ఇలా వేతనాలు కడిగేస్తా ఉన్నారు. అంటే ఇంత దౌర్భాగ్య పరిస్థితి చేయడం వల్ల ఇలా కాంట్రాక్టర్స్ మనోవేదన గురైతా ఉన్నారు. వారి భార్య బిడ్డలను ఇలా చాదుకునే పరిస్థితి లేదు, రోడ్లపై వాళ్ళ కుటుంబాలు పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం.
సింగరేణిలో దాదాపు ముప్పై మూడు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. మరి వారు ఈరోజు శ్రమ దోపిడీకి గురవుతున్నారని చెప్పేసి మరి సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీగా మరి గత సంవత్సరం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్లో పద్దెనిమిది రోజులు కాంట్రాక్ట్ కార్మికుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మె సందర్భంగా కాంట్రాక్ట్ కార్మిక సంఘాల జేఏసీ నాయకులకు మరి యాజమాన్యానికి చర్చల్లో అగ్రిమెంట్ చేయడం జరిగింది. కానీ ఆ అగ్రిమెంట్ అమలు పరచడంలో యాజమాన్యం వైఫల్యం చెందింది. మరి అంతేకాకుండా కాంట్రాక్ట్ కార్మికులకు కోల్ ఇండియాలో ఏ విధంగా అయితే హైపవర్ కమిటీ వేతనాలు అమలవుతా ఉన్నాయో ఆ హైపవర్ కమిటీ వేతనాలను లేదా జీవో నెంబర్ ఇరవై రెండును వెంటనే అమలు చేయాలని చెప్పేసి మరి కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, మరి అదే విధంగా ఖాళీగా ఉన్న క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి కాంట్రాక్ట్ కార్మికులకే ఇవ్వాలని చెప్పేసి, మరి అదే విధంగా వాల్వో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో ఓబీలో పనిచేసే కార్మికులను వాళ్ళను వాల్వో ఆపరేటర్లుగా గుర్తించి హై స్కిల్ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి మరి తదితర సమస్యలపైన ఈరోజు మందమర్రి జీఎం కార్యాలయం వద్ద సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మరి ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దీంతో ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీగా పోరాటాలను ఉధృతం చేస్తామని, మరి భవిష్యత్తులో జరిగే పరిణామాలకు ఈ యొక్క యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి.